INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఇచ్చిన హామీలు నెరవేర్చడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని నక్కపల్లి మండలం టీడీపీ అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేయడమే కాకుండా నిరుద్యోగ యువతకు బీసీ కార్పొరేషన్ 146 స్కీముల ద్వారా 20 నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న వారికి రుణాలు మంజూరు చేస్తుందని తెలిపారు. ఈ నెల 10వ తేదీ నుండి 22వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా లేదా గ్రామ సచివాలయాల ద్వారా ఈ రుణాల మంజూరుకు దరఖాస్తు చేసుకోవాలని, ఈ స్వయం ఉపాధి పథకాలకు బీసీ, ఈబీసీ, కమ్మ, రెడ్డి, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ, కాపు, మేదరి, కుమ్మరి, శాలివాహన మొదలగు కులాల వారు బీసీ కార్పొరేషన్ ద్వారా వివిధ పథకాల సబ్సిడీ మంజూరుకు దరఖాస్తుదారులు ఏపీ OBMMS ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయంపూడి సర్పంచ్ రెడ్డి వరహాలు, టౌన్ ప్రెసిడెంట్ అడ్డూరి లోవరాజు, నాయకులు ఆకేటి సత్యబాబు, కొప్పిశెట్టి వీరబాబు, అల్లాడ సన్యాసిరావు, సకూరి అప్పారావు, లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఎప్పుడూ లేని విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో రోడ్డు నిర్మాణం కానీ, మరి అలాగే ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ కానీ, ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరానికి 3 సిలిండర్లు కానీ, సూపర్ 6 పథకాల్లో ఏదైతే హామీలు ఇచ్చారో అవి ఒక్కొక్కటి కూడా నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న యువకుల్ని, నిరుద్యోగ యువకుల్ని, యువతల్ని ఆదుకోవడం కోసం బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వడం జరుగుతుంది, రుణాలు ఇవ్వడం జరుగుతుంది. 146 స్కీములతో ఈ రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న ఎవరు, 20 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారు కూడా అందరూ కూడా ఈ లోన్లు మనం బ్యాంకుల ద్వారా, బ్యాంక్ షూరిటీతో మనం పెట్టుకోవచ్చు. రేపు నిన్న 10 నుంచి రేపు 22 వరకు కూడా ఇంటర్వ్యూలు జరుగుతుంటాయి, ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఈ పెట్టుకోవాల్సిన కులస్తులు బీసీలు, కాపు, వైశ్య, కమ్మ, క్షత్రియ కూడా, మరి ఈబీసీలు అందరూ కూడా మరి ఈ లోన్లు పెట్టుకోవడానికి అవకాశం కల్పించింది. ఈ విషయాన్ని మరి అందరూ కూడా తెలుసుకుని మరి రేపు 10 నుంచి 22 వరకు జరిగే ఇంటర్వ్యూలో అందరూ పాల్గొని మీరు ఆన్లైన్లో కానీ, సచివాలయంలో కానీ, లేకపోతే నెట్ సెంటర్ ద్వారా కూడా మీరు లోన్లు పెట్టుకున్నట్టయితే అది ఎంపీడీఓ గారు లాగిన్కి వెళ్తాయి. ఆ లాగిన్ ద్వారా 10 నుంచి 22 వరకు కూడా మరి ఇంటర్వ్యూలు జరుగుతాయి. ఈ విషయాన్ని ప్రజలకి తెలియజేయడం జరిగింది. అందరూ గమనించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.